అతివేగంగా ఇన్నోవా వాహనం ఎన్పికుంట కూరగాయల దుకాణాలలోకి దూసుకెళ్లి ముగ్గురికి తీవ్ర గాయాలైన ఘటన శనివారం నంబుల పూలకుంట బస్ సెంటర్ సమీపంలో చోటు చేసుకుంది. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం ఎన్పికుంటలో శనివారం సోలార్ ప్రాజెక్టు నుండి ఇన్నోవాలో ప్రయాణిస్తున్న ఇన్నోవా డ్రైవర్ అతివేగంగా కూరగాయల దుకాణంలోకి దూసుకువెళ్లాడు. ఈ ఘటనలో పి శంకర్, మంజునాథ, టి శివశంకర్లకు తీవ్ర రక్తగాయాలయ్యాయి. కూరగాయల యజమాని ఖాదర్ బాషాకు నష్టం వాటిల్లింది. దీంతో రెండు ద్విచక్ర వాహనాలు దెబ్బతిన్నాయి. పెద్ద పెను ప్రమాదం తగ్గింది. రక్ రక్తగాయాలైన వారిని ఎన్పికుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్సలు అందించి మెరుగైన వైద్యం కోసం వన్ నాట్ ఎయిట్ వాహనం ద్వారా కదిరికి తరలించారు. ఈ సంఘటనపై స్థానిక పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరిపి అతి వేగంతో వెళ్లిన ఇన్నోవా డ్రైవర్పై చర్యలు తీసుకుని గాయపడ్డ వ్యక్తులకు న్యాయం జరిగేలా అధికారులు చూడాలి అని స్థానికులు కోరారు.
వాడు ఏంది స్పీడ్ వచ్చినాడో ఏమో వానికే తెలియదు.
నానా ఫస్ట్ అంటే పోదాం పిలుచుకోకుండా.
అయిపోయిందా?